Welcome to shivanimrigakshi channel. అందరికీ శివయ్యవి లలితమ్మవి ఆశీస్సులు ఉంటాయి, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయి. సరే, ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, ఎవరికైతే సంతాన యోగం లేదో వారి కోసము, ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉంటున్నాయో వారి కోసము, ఎవరికైతే ఉద్యోగరీత్యా ఎన్నిసార్లు ఎగ్జామ్స్ అటెండ్ చేసినా, ఎన్నిసార్లు ఇంటర్వ్యూలు అటెండ్ చేసినా వారికి ఉద్యోగం రావట్లేదు అనుకునే వారి కోసము, ఎవరికైతే కళ్యాణ యోగం జరగట్లేదో వారి కోసము చక్కని పరిహారం చెప్పడానికి వచ్చాను. ప్రశాంతంగా వీడియో అంతా చూడండి, సరేనా? నేను పరిహారం చెప్పేసి ఇక ఈ రోజును ముగిస్తున్నాను, సరేనా? ఫస్ట్ సంతానం కోసం చెప్తాను, వినండి. మరి ఎవరికైతే సంతానం కలగట్లేదో, మీకు ఆరోగ్య సమస్యలు ఎటువంటివి లేవు, అయినా కానీ పిల్లలు కలగట్లేదు, డాక్టర్స్ దగ్గర టెస్టులకు వెళ్తే ఎటువంటి సమస్య లేదు, అంతా నార్మల్గా ఉన్నారమ్మా మీరు భార్యాభర్తలు అని చెప్పినట్లయితే, అప్పుడు మీరు ఏం చేయండి, అమ్మవారి మీద భారం వేయండి, అమ్మ బిడ్డలుగా నడుచుకోండి. ఆ తల్లి మార్గంలో నడుచుకుంటూ మీరు మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవత దగ్గరికి వెళ్తే అక్కడ పుట్ట బంగారం ఉంటుంది. అంటే నాగుల చవితికి నాగలక్ష్మమ్మ రూపంలో ఉన్న పుట్టలో చక్కగా మీరు పాలు పోసి ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లిని వేడుకుంటారు కదా, అలాంటి ప్లేస్కి వెళ్ళేసి అక్కడ పుట్ట బంగారం చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేసి ఒక చెంబెడు నీళ్లు కానీ చెంబెడు పాలు కానీ అక్కడ అభిషేకం చేసి పుట్టకి పసుపు కుంకుమ అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసుకొని ఒక తెల్లని గుడ్డలో ఒక పువ్వు ఒక నాణెం పెట్టేసి, ఒక రూపాయి నాణెమో 5 రూపాయల నాణెమో పెట్టేసి అక్కడ ఉన్న చెట్టుకి, ఆ పుట్టకి ఉన్న చెట్టుకి ముడుపు కట్టుకోండి, మాకు సంతానం కలగాలి అని చెప్పేసి. తర్వాత ఆ పుట్ట బంగారాన్ని ఒక చిటికెడంతా నాలుకకి రాసుకోండి, అమ్మ మీద భారం వేయండి, నమ్మండి, నమ్మకంతో చేయండి, తప్పకుండా మీకు సంతాన యోగం కలుగుతుంది, సరేనా? ఇది భార్యాభర్తలు ఇద్దరూ చేయొచ్చు, భార్య ఒక్కతి కూడా వెళ్ళి చేయొచ్చు. కానీ దంపతులు ఇద్దరు పోతే చాలా మంచిగా రిజల్ట్ ఉంటుందండి, ఫలితం తప్పకుండా తొందరగా దక్కుతుంది, నెల 2 నెలల్లోనే ఫలితం దక్కుతుంది, సరేనా? ఇది ఒకటి. ఇంకోటి, ఇక ఉద్యోగరీత్యా ఉద్యోగం రావట్లేదు మా, ఎంత చేసినా ఎంత కష్టపడుతున్నా కొన్ని సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం అయినా మాకు ఉద్యోగం రావట్లేదు అనుకునే వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు ఉద్యోగరీత్యా మీకు అర్హతలన్నీ కలిగి ఉండాలి తప్పకుండా. మీ వయసు కూడా ఉద్యోగరీత్యా కరెక్ట్గా ఉండాలి, అమ్మ బిడ్డలుగా ఉండాలి. ఒక్కొక్కసారి మిరాకిల్స్ జరుగుతాయి, అమ్మ రాదు అని చెప్పి కూడా వచ్చే విధంగా చేస్తుంది. మరి ఉద్యోగం కొరకు మేము ఏం చేయాలమ్మా అంటే, మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి. అంటే సపరేట్గా ఆయన టెంపుల్ ఉండదు, కానీ ప్రతి ఆలయంలో కూడా జంట నాగుల రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అవుతుంది. అక్కడ మీరు చక్కగా ఆయనకి ఒక 11 ప్రదక్షిణలు చేసి, ఒక చెంబు నీళ్ళు అభిషేకం చేసి, పసుపు కుంకుమ అలంకరించేసి మీ గోత్రనామాలు చెప్పుకొని ఆయనకు ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని మీ కోరిక చెప్పండి. అలా ఒక 3 మంగళవారాలు చేయండి. మీ ఓపిక ఉంటే 5 మంగళవారాలు చేసుకోవచ్చు. మీకు పూజ రూపంలో దైవానికి దగ్గరగా ఉండడం కోసమే ఈ పరిహారాలండి. దగ్గరగా ఉండే కొద్దీ మీ మనసులో చెడు ఆలోచన పోతుంది, మంచి మాత్రమే ఉంటుంది. అలా ఉండడం వల్ల దైవానికి దగ్గర అవుతూ ఉంటారు, చెడు అనేది అంతమవుతూ ఉంటుంది. కలి అంతమవుతూ ఉన్న కొద్దీ అమ్మ మీకు దగ్గర అవుతుంది. మీ ప్రతి కోరిక పాజిటివ్గా జరుగుతూ ఉంటుంది, అమ్మే చేస్తూ ఉంటుంది. ఆ తల్లి మీకు తోడుగా ఉంటుంది. ఓకేనా? ఉద్యోగరీత్యా ఇలా చేయండి. తర్వాత ఎవరికైతే కళ్యాణం జరగట్లేదు అనుకుంటున్నారో వారి కోసం చెప్తున్నాను, వినండి. సరేనా? కళ్యాణం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, మేము ఇన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మా కళ్యాణం జరగట్లేదు, ఎందుకు, మా కుజదోషం ఉందో సర్పదోషం ఉందో అనుకుంటే, ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరిహారం చెప్పాను కదా ఉద్యోగం కోసం. సర్పదోషం ఉన్న వాళ్ళు, కాల సర్పదోషం ఉన్న వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర పరిహారం ఉద్యోగం కోసమే కాదు కళ్యాణం కోసం కూడా చేసుకోవచ్చు. సరేనా? ఆయనకి చక్కగా ధూపదీప నైవేద్యాలు చేసుకొని మీరు కంపల్సరీ 11 మంగళవారాలు కళ్యాణం కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు 11 మంగళవారాలు మీరు సుబ్రహ్మణ్య స్వామి పరిహారం చేయండి. ఒకటి. ఇంకోటి, అయ్యప్ప స్వామి టెంపుల్, మీకు దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి మంగళవారం పూట మీరు ముందుగానే ఒక కొత్త జత ఒంటి మీద వేసుకోవడం కోసం కొత్తవి బట్టలు కొనుక్కొని పెట్టుకోండి. తర్వాత ఉతికిన బట్టలు వేసుకొని మంగళవారం గుడికి వెళ్ళేసి అక్కడ స్నానాల వాటిక దగ్గర మడి స్నానం చేసి ఆ మడి బట్టల మీదనే స్వామివారి టెంపుల్ చుట్టూ, అయ్యప్ప స్వామి టెంపుల్ చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేసి అక్కడ అయ్యగారి సహాయంతో చక్కగా అయ్యగారి సహాయంతో మీరు మడి స్నానం చేసిన బట్టలతో ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ బట్టలు అక్కడ ఉన్న వారికి ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసేయండి. మీరు తిరిగి తెచ్చుకోకూడదు ఆ బట్టలు. తర్వాత కొత్త బట్టలు కొనుక్కొని వెళ్ళారు కదా, ఆ స్వామివారికి చూపించేసుకొని అక్కడ ఆ బట్టలు ధరించేసుకొని లోపల గర్భగుళ్ళు వెళ్ళేసి స్వామివారికి అభిషేకం చేసే విధంగా అయ్యగారి సహాయంతో తేనె, పాలు, పంచదార, ఇదేంటి షుగర్ కేన్, అదే అండి దీన్ని ఏమంటారు, చెరుకుగడ రసం, చెరుకు రసం, లేదు అంటే కొబ్బరి నీళ్ళు, లేదు అంటే తేనె, లేదు అంటే నెయ్యి, మూడు ద్రవాలతో ఇందులో ఏదైనా 3 ద్రవాలు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించండి. మీ గోత్రనామాలు చెప్పుకొని మీకు తప్పకుండా 2 నెలల్లో పెళ్లి యోగం కలుగుతుంది. సరేనా? మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. లేదు ఇవి కూడా కాదు అనుకుంటే మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఒకసారి నిద్ర చేయండి. తెల్లవారుజామున స్వామివారికి అభిషేకం చేయండి. స్వయంగా మీరే చేయండి, ఒకరి సహాయం అవసరం లేదు. ఓకేనా? తప్పకుండా మీకు కళ్యాణ యోగం కలుగుతుంది. ఇంకొకటి, ఆర్థిక సమస్యలు ఉంటున్నాయి. ఎంత కష్టపడ్డా ప్రతి రూపాయి కూడా ఖర్చు అయిపోతుంది తప్ప ఇంట్లో నిలవట్లేదమ్మా అని మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము. అప్పుల బాధ, ప్రతి ఒక్కరు చుట్టూ ఏంటి రాబందుల్లా పీక తినే చుట్టాలు, నరదృష్టి, చికాకులు, ఇవన్నీ మా వల్ల కావట్లేదు, ఏం చేయాలమ్మా అనుకునే వాళ్ళకి చక్కగా శనివారం పూట మీరు ముందే శుక్రవారం పూట మీ ఇంటి దగ్గరలో ఉన్న తెల్ల జిల్లేడాకును తీసుకొచ్చుకోండి. 2 తెల్ల జిల్లేడాకులు తెచ్చుకోండి. కోసేటప్పుడు జాగ్రత్త, ఆ పాలు కళ్ళల్లో పడితే కాళ్ళకి హానికరం అని చెప్పేసి విన్నాను, కానీ అది నిజమా అబద్ధమా నాకు తెలియదు. అయితే నేను ఆ పరిహారం చేశాను, నాకు ఫలితం దక్కింది. ఇప్పుడు నేను చెప్పే ప్రతి పరిహారం కూడా నేను చేశాను, ప్రతి పరిహారంలో నేను సక్సెస్ అయ్యాను. అందుకోసమే ప్రతి ఒక్కరికి నేను చెప్పగలుగుతున్నాను. సరేనా? సరే, ఇప్పుడు పరిహారం చెప్తాను వినండి. ఎవరైతే ఆర్థికంగా సమస్యలు తీసుకుంటున్నారో, ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో, ఎవరైతే ఆరోగ్య సమస్యలు బాధపడుతున్నారో, ఎవరికైతే నరదృష్టి ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పరిహారం చేయొచ్చు. సరేనా? అయితే 2 తెల్ల జిల్లేడాకులు, తెల్ల జిల్లేడు తెలుసు కదా, తెల్ల జిల్లేడాకులు జాగ్రత్తగా కోయండి. కోయడానికి ముందు ఆ చెట్టుకి మర్యాదపూర్వకంగా బొట్టు పెట్టేసి నమస్కరించుకొని ఒక రూపాయి నాణెం అక్కడ పెట్టేసి మీరు కోసుకోండి. 2 ఆకులు కోసుకొని ఆ చెట్టుకి నమస్కరించుకొని రండి. శివస్వరూపం అండి తెల్ల జిల్లేడాకు. తెచ్చుకున్న తర్వాత చక్కగా ఆ 2 ఆకులు కూడా శుభ్రం చేసేసి పూజ గదిలో పెట్టుకోండి. శనివారం ఉదయం బ్రహ్మముహూర్తంలో 4-5 మధ్యలో సూర్యుడు రాకముందే చక్కగా ఒక ఆకు తీసుకెళ్ళేసి తల మీద పెట్టేసుకొని తల మీద చక్కగా నీళ్లు పోసేసుకోండి, 3 చెంబులు నీళ్లు. తర్వాత ఆకును తీసేసి తల స్నానం చేయండి. తలకి షాంపూ పెట్టమాకండి ఆ రోజు వరకు. మీరు ఒకవేళ తల స్నానం చేయాలి అంటే శుక్రవారం రోజు షాంపూ పెట్టి చేసుకోండి. ఈ జిల్లేడాకు నీళ్లు నెత్తి మీద పడ్డప్పుడు మీరు షాంపూ పెట్టకూడదు. ఎందుకంటే ఆ రోజు నైటు స్వామివారి పాదాల దగ్గర ఉండడం వల్ల ఆ కంటి చూపు ఆ ఆకుల మీద పడడం వల్ల ఆ శక్తి అంతా కూడా ఆకులకు వచ్చేస్తుంది. అదంతా మీరు తల మీద పెట్టుకొని పోసుకోవడం వల్ల స్వామివారి ఆశీర్వాదం మీకు కలుగుతుంది. అది నా నమ్మకం. మీరు కూడా అలా చేయండి. ఇది నాకు ఒక అయ్యగారు చెప్పారు, అది నేను చేశాను. 11 వారాలు చేశాను నేను. 11 వారాలు చక్కగా చేశాను. నాకు ప్రతి ఒక్క వారం కూడా మంచి జరుగుతూ వచ్చింది. మీరు కూడా తప్పకుండా పరిహారం చేయండి. అయితే తలస్నానం తల మీద 3 చెంబులు నీళ్లు పోసుకున్న తర్వాత ఆకు తీసేయండి. ఆకు తొడిమే వెనక్కి ఉండాలి, ఆ ఆకు ముందుకు ఇలా ఉండాలి, ఈ తొడిమ వెనక్కి ఉండాలి. సరేనా? అది గుర్తుపెట్టుకోండి. 3 చెంబులు పోసుకున్న తర్వాత స్నానం చేసేసి షాంపూ పెట్టుకోకండి తలకి. అయిపోయిన తర్వాత దుస్తులు ధరించేసి చక్కగా పూజ గదిలోకి వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఒక దీపంలో నెయ్యి కానీ ఆ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసి పంచదార నైవేద్యంగా పెట్టండి.
ఆ నైవేద్యాన్ని పంచదారని బయట తులసమ్మ దగ్గర కింద నేల మీద ఒక ఆకు పెట్టేసి అందులో పోయండి. ఆకు ఆ చీమలు చిన్న చిన్న చీమలు వచ్చి తినిపోతాయి. మీకు ఏమైనా దోషాలు ఉన్నది తొలగిపోతాయి. ఇది ఒక శనివారం కాదండి, మీరు 3 శనివారాలు చేయొచ్చు, 5 శనివారాలు చేయొచ్చు, లేదంటే 11 శనివారాలు చేయొచ్చు, 21 శనివారాలు చేయొచ్చు. నేను 11 శనివారాలు చేశాను. ఎవరైతే బాగా పీడింపబడుతున్నారో ఈ సమస్యలతోటి 11 వారాలు తప్పకుండా చేయండి, తప్పకుండా ఫలితం దక్కుతుంది. సరేనా? ఇక ఇంకొక పరిహారం చెప్తాను. ఏంటనంటే నరదృష్టితో బాగా ఇబ్బంది పడుతున్నామమ్మా, ఆరోగ్యపరంగా అసలు హాస్పిటల్కి వెళ్తే ఎలాంటి సమస్య లేదు, అయినా కానీ మా ఒళ్ళు సహకరించట్లేదు, అన్ని విధాలుగా కూడా ఏదో భారంగా ఉంటుంది ఒళ్ళంతా కూడా, ఏదో తెలియని ఇబ్బంది పడుతున్నాము, ఏదేదో జరిగింది మా ఒంటి మీద, మాకేదో తెలియకూడని దుష్టశక్తి ఏదో మా మీద పీడిస్తుంది అన్న ఉద్దేశం ఉంటే మీరు అమావాస్య రోజు మీ ఇంట్లో అమావాస్య రోజు చక్కగా ఒక గుమ్మడికాయని కట్టుకోవాలి. అది ఎలా అంటే రేపు అమావాస్య అనగా ముందు రోజు ఒక గుమ్మడికాయ, మంచి కాడ ఉన్న గుమ్మడికాయని కొనుక్కొని శివాలయంలో, మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో నిద్ర చేయించండి. గుమ్మడికాయ గుళ్ళో ఏదో ఒక మూల పెట్టండి. శివయ్య కంటి దృష్టి పడుతుంది. తెల్లారుజామున మీరు చక్కగా స్నానం ఆచరించేసి గుడికి వెళ్ళేసి ఆ గుమ్మడికాయని పసుపు కుంకుమతో అలంకరించి శివయ్య పాదాల దగ్గర పెట్టి ఆయన ధూపాన్ని చూపించేసి ఆ గుమ్మడికాయని తెచ్చుకొని చక్కగా మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఎలాంటి దృష్టి కూడా ఉండకుండా వెళ్ళిపోతుంది. ఆ శివయ్య కన్ను దృష్టి పడింది కాబట్టి దాని మీద. సరేనా అండి? ఈ యొక్క పరిహారాలు నేను చెప్పడమే కాదండి, మీరు ఒక నమ్మకంతో మంచితోటి మంచి మనసుతోటి చేయండి, తప్పకుండా ఫలితాలు దక్కుతాయి. మనసులో ఎలాంటి కల్మషం పెట్టుకోకండి, ఎవరిని చెడు దృష్టితో చూడకండి. Lalitha స్వరూపాలుగా ప్రతి ఆడపిల్లని మర్యాద ఇవ్వండి, గౌరవించండి. అది చెడ్డదైనా సరే దానికి దూరంగా ఉండండి, కానీ చెడుగా మాత్రం చూడకండి. సరేనా? తర్వాత ఎవరిని కూడా మనకి హాని చేస్తున్నారు కదా అని చెప్పేసి మన నాలికతో అసభ్యంగా మాట్లాడకండి. అమ్మ చూసుకుంటుంది వాళ్ళని. అమ్మ వాళ్ళకి ఎలాంటి ఫలితం దక్కించాలో వాళ్ళకి దక్కిస్తుంది. మీరు అసలు బాధపడకండి. మీకు అమ్మ తోడుగా ఉంటుంది, అన్నీ మంచి చేస్తుంది. సరేనా అండి? శ్రీ మాత్రే నమః అండి. శ్రీ గురుభ్యో నమః. అంతా మంచి జరగాలి. ప్రతి ఒక్కరికి కూడా శివయ్యవి అమ్మవారి ఆశీర్వాదం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పరిహారాలు తప్పకుండా నమ్మకంతో చేస్తేనే మీ పరిహారం ఫలిస్తుంది. లేదు శివాని అక్క ఏదో చెప్పింది చేద్దాం, ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో అనే అపనమ్మకంతో మాత్రం ట్రై చేస్తాం అన్న ఆలోచనతో మాత్రం చేయకండి. అమ్మ మీద నమ్మకం పెట్టి చేయండి, తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. సరేనా? శ్రీ మాతృ నమః అండి. ఉంటాను. నేను మీ శివాని మృగాక్షి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.